అధికారంలోకి వచ్చాక నాడు నేడు అని చెప్పి స్కూళ్ళకి పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేస్తున్నానని చెప్తున్నాడు. అట్లాగే అమ్మఒడి ద్వారా పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుంది. మీకు ఎంతవరకు నిజం అవుతుంది? అమ్మఒడి సరిగ్గా పడుతుందా మీకు?
సంవత్సరం సంవత్సరానికి తగ్గుతూ వస్తుందన్న.
వెయ్యి రూపాయలు తగ్గింది.
వెయ్యి ప్రతి సంవత్సరం వెయ్యి రూపాయలు తగ్గుతూ వస్తుంది. ఫస్ట్లో పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఇంట్లో ఉన్న వాళ్ళ వరకు ఇస్తా అన్నాడు. మేమిద్దరం ఉన్నాము, మాకు మా ఒకరికే ఇస్తున్నారు. పైగా సంవత్సరం సంవత్సరానికి వెయ్యి వెయ్యి తగ్గుతూ వస్తుంది.
గవర్నమెంట్ అంది.
మొత్తం నాలుగు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఎన్నిసార్లు వచ్చింది మీకు అమ్మఒడి?
మూడు సార్లు.
అదేంద్రా నాలుగు సార్లు రావాలి కదా, మరి మూడు ఎందుకు వచ్చింది?
ఈ సంవత్సరం వేయలేదు ఇంకా,
ఈ సంవత్సరం మొత్తం ఐదు సార్లు రావాలి లెక్క.
వేయలేదు ఇంకా, మూడు సార్లు వచ్చింది మాకు.
మధ్యలో ఒకటి కరోనా పీరియడ్ లేపేశాడు తెలుసా మీకు?
అదే మూడు సార్లు వేశారు మాకు.
మూడు సార్లు వేసాడు. ఎంత వేసాడు? ఫస్ట్ సంవత్సరం ఎంత వేసాడు?
పదిహేను, పద్నాలుగు, పదమూడు
పదిహేను, పద్నాలుగు, పదమూడు.
ఓకే, ఈసారి ఎంత వేస్తాడని?
తెలీదు.
మూడు ఎందుకు ఏమన్నా ప్రభుత్వం బాగుంది అన్న చాలా
ఆ. మద్యపాన రేట్లు ఎలా ఉన్నాయి?
కొత్త బాధ అండి, కొత్త బాధ ఉండు లేదు.
ఉమ్.
అగ్గిపెట్టి ఎంత అప్పుడు రూపాయి, ఇప్పుడు రెండు రూపాయలు.
ఉమ్. రూపాయి. ఉమ్.
మరి కందిపప్పు ఎంత అప్పుడు, పిట్ట ఎంత అప్పుడు, డీజిల్ ఎంత అప్పుడు?
ఉమ్.
చెప్పయ్యా నువ్వు పెద్దోడు, ఏ పెద్దనేనా నువ్వు చిన్నడు చెప్పు.
రాజధాని అభివృద్ధి ఎలా ఉంది బాబాయ్? రాజధాని.
రాజధాని మూడు రాజధాని అంట ఆయన.
ఉమ్.
చూడు ఇప్పుడు ఒక రాజధాని, దాని దానికి ఏమన్నా ముందు
ఉమ్.
మూడంట మూడు మూడంట ఎందుకు సరదా ఎందుకు ఆయన ఇప్పుడు?
అమరావతికి రండి, మేము బిల్డింగ్లు కట్టామని చెబుతున్నారు.
అవునా అంటే మేము అందరూ అందరూ వాడిపోవాలా?
ఉమ్.
అందరూ వాడిపోతే కట్టి బిల్లు కడతారు. మాకు ఉన్న భూమికే లేదు మాకు దిక్కు.
కరెంట్ బిల్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
డబల్ డబల్
ఉమ్. పోయినసారి ప్రభుత్వంలో ఎంత ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎంత ఉన్నాయి?
అప్పుడు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు, ఇప్పుడు రెండు వందలు మూడు వందలు చెప్పు.
ఉమ్. ఉమ్. నిత్యావసర వస్తువులు.
అన్నీ కూడా డబల్ డబల్ పెరిగినాయి.
ఉమ్.
కరెంటు బిల్లు కానీ మొత్తం ఇదే గ్యాస్ గ్యాస్ డబల్ నాన్న ఇంతే.
ఉమ్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా అభివృద్ధి చెందిందా బాబాయ్?
ఏముంది రోడ్డు రోడ్డు బాబు బాబు పోసిర్రు, బా రోడ్డు బాబు పోసిర్రు.
ఉమ్.
పల్లె పల్లె రోడ్లే వాళ్ళు లేదు, చిన్న చిన్న పల్లె రోడ్లే, సిమెంట్ రోడ్లు, మరి తారు రోడ్లు.
ఉమ్.
వాళ్ళు ప్రభుత్వం ఏంది అనుకున్నాం, దుమ్ము లేపుండ్రు ప్రభుత్వం ఐదు సంవత్సరాలు దుమ్ము లేపుర్రు. అది చాలు. అది ఇంకా కావాలి చెప్పు చూద్దాం.
వంద శాతంలో తొంభై తొమ్మిది శాతం మేము కంప్లీట్ చేసామంటున్నారే, ఇంకో ఛాన్స్ ఇవ్వమంటున్నారు మరి.
ఏంది ఏముంది శాంతి ఇంకో శాస ఇంకా అడుగుతుంది.
ఉమ్. ఇంగ్లే ఛాన్స్.
దేశం మొత్తం కూడా పొగిపోయింది
ఉమ్.
లేదు, దేశం మొత్తం కూడా మొత్తం గుల్లి గులి చేస్తారు ఇప్పుడు. మరి ఎప్పుడు రావాలి, ఇప్పుడు రావాలి ప్రభుత్వం, ఇప్పుడు రావాలి ప్రభుత్వం అని అల్లాడుతారు.
దేశంలోనే మొదటి స్థానంలో ఉందంట మరి మరి మన ఆంధ్రప్రదేశ్.
వాళ్ళకి వాళ్ళకా వాళ్ళకా మళ్ళీనా మళ్ళీ ఇంకా కావాలని కోరుతున్నారు వాళ్ళు.
ఉమ్.
నానా వద్దు వద్దు
ఉమ్. నెక్స్ట్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు బాబాయ్?
అది చెప్పను చెప్పను కానీ నా
ఉమ్. మీకు ఎవరు వస్తే బాగుంటుంది?
చెప్పను అది. కానీ మాలో ఉంటుంది, జనం ఉంటుంది, జనం తీర్పు అది
ఉమ్. జనాలు ఏమనుకుంటున్నారు?
అని వాడు వద్దని, వాడు ఉన్న ప్రభుత్వం వద్దని అది వద్దని జనం మొత్తం మరి ఇది మారవాలి అని కానీ చెప్పను, మారాలి, మారాలి.
ఎవరు? ఉమ్. మోహన్ రెడ్డి. ఉమ్. ఉమ్. ప్రభుత్వం మారాలనుకుంటున్నారు జనాలు.
మా ప్రభుత్వం వస్తే బాగుంటుంది.